శివశంకర్ గారు నమస్తే అండి. మీరు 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 అంటే రాబోయే ఎలక్షన్స్లో ముఖ్యంగా జన సైనికులు నిర్వహించవలసిన పాత్ర, అలాగే బూత్ ఏజెంట్స్ నిర్వహించవలసిన పాత్ర, ఎలక్షన్ ఏజెంట్స్ నిర్వహించవలసిన పాత్ర గురించి వీళ్ళకి ఏమైనా సూచనలు ఇస్తే అది మీ రికార్డ్ చేసుకొని ప్రజలకు తెలిసేటట్టు చేద్దామని.
నమస్కారం అండి. మొట్టమొదటిగా IT team coordinator Satish గారిని అభినందిస్తున్నాను. ఇటువంటిది మాక్ షూట్ చేసి ఇవ్వడం వల్ల చాలామంది జనసేన బూత్ ఏజెంట్లకి ఇది ఒక రోల్ మోడల్ కింద, ఒక పాత్ షోయింగ్ కింద ఉంటుంది. ఎలక్షన్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటి అని అంటే, మన కంప్లీట్ ఈ బూత్ ఓటర్ లిస్టు, ఖచ్చితమైనటువంటి ఓటర్ లిస్ట్ రేపు జనవరి ఇరవై రెండుని పబ్లిష్ చేస్తారు. అది మన బూత్ ఏజెంట్ల చేతిలో ఉండాలి, నెంబర్ వన్. అది స్టార్టింగ్ పాయింట్. ప్రతి బూత్ కూడా ఒక presiding officer, assistant presiding officer, polling assistants ఉంటారు. ఇది అక్కడ ఉన్నటువంటి సెటప్. ఈ సెటప్లో ఏముంటుంది, స్టార్టింగ్ పాయింట్ ఏమవుతుంది అంటే, ఫస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఎదురుగా మనం టేబుల్ వేసుకొని కొంతమంది వాలంటీర్స్, బూత్ ఏజెంట్లు ఎప్పుడు కూడా లోన్ ఉంటారు. మన వాలంటీర్స్ ఎవరైనా ఓటు స్లిప్ లేని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళ సీరియల్ నంబరు అవన్నీ కూడా అక్కడ రాసిస్తారు స్లిప్. అక్కడ పార్టీ తాలూకా ప్రచార సామాగ్రి కానీ ఏమీ ఉండకూడదు. ఆ జాగ్రత్త ఒకటి తీసుకోవాలి ఏ పార్టీకైనా సరే. అది రాసి వచ్చాక లోనికి వస్తారు. సో మొదట చూపిస్తారు ఇది నా ఓటు అని చెప్పేసి. ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ వీళ్ళందరూ కూడా చదువుతాడు. ఏమిటంటే ఆ దేవర శంకర్ సీరియల్ నంబర్ నూట పదహారు అని అంటాడు. అనగానే ఇక్కడ వైసీపీ, జనసేన, ఇంకా బీజీ, ఇంకా సిపిఎం, సిపిఎం ఇండిపెండెంట్లో ఇంకే పార్టీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ లిస్టులో చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మన జనసేన బూత్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ సీరియల్ నెంబర్ ఉందా లేదా చూసుకోవాలి. ఆయన దేవర శంకర అవునా కాదా చూసుకోవాలి. తరువాత ఫోటో ఉంటుంది అక్కడ, ఓటర్ లిస్టులో ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకి ఇతనికి టాలీ అవుతుందా లేదా చూడాలి. సో ఈ మూడు విషయాలు బూత్ ఏజెంట్ స్పష్టంగా అలర్ట్గా చెక్ చేసి అప్పుడు ఎస్ అని అనాలి. పక్కనున్న వాళ్ళకి ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని అంటే, ఎవరైనా దొంగ ఓట్లు కానీ రిగ్గింగ్ చేసే ఇది ఉండేటప్పుడు మన బూత్ ఏజెంట్ని మాటల్లో పెడతారు మన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు.
ఇతను చాలా నిబద్ధతతో కూర్చోవాలి. ఆయన దృష్టి అంతా కూడా ఓటర్ లిస్ట్, వచ్చిన ఓటర్ ఆ రెండింటి మీద ఉండాలి. సపోజ్ ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే రిలీవర్ కావాలని చెప్పి ప్రిసైడింగ్ ఆఫీసర్కి చెప్తే రిలీవర్ నిలవ చేస్తాడు. రిలీవర్ వచ్చినంత వరకు కూడా అతను ఈ సీటు వదిలి వెళ్ళకూడదు. ఈ ఈ జాగ్రత్త తీసుకోవాలి. తీసుకొని పక్క వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చేసినా సరే దానికి కారణాలు ఏంటి అనేది మనం అడగాలి. సపోజ్ రెండు రకాల సిచ్యుయేషన్స్ ఎరైజ్ అవుతాయి ఇక్కడ. ఏమిటి అని అంటే, ఒక ఓటు ఆల్రెడీ అతను వస్తాడు, ఆయన ఓటు ఆల్రెడీ వేసేస్తాడు, చెప్తాడు ఆల్రెడీ ఇది సున్నా చుట్టేసామండి వేసారండి, అదొక ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఏం చేయాలి అన్నది మన బూత్ ఏజెంట్కి స్పష్టంగా అవగాహన ఉండాలి. ఆ ప్రాబ్లం వచ్చేటప్పుడు అసలు వ్యక్తి వచ్చాడు, అతని ప్లేస్లో ఎలా వేసాడు అన్నది అక్కడ గొడవ కాదు మనకు ముఖ్యం. ఈ ఓటుని ఎలా రక్షించుకోవాలి, మన ఈ ఓటుని ఎలా రక్షించుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఓటు జనసేనకు పడుతుంది, కానీ ఎవడో వేరే పార్టీ వాడు వచ్చి వేసి పడేసాడు. దీన్ని ఎలా రక్షించుకోవాలంటే ఫార్మ్ సెవెంటీన్ ఏ అని ఒకటి ఉంటుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి నా ఓటు దొంగతనంగా ఎవరో వేశారు, నాకు ఈ ఓటు నాకు హక్కు ఉంది, నాకు ఈ ఓటు ఇప్పించాలి అని చెప్పాలి. మన ఏజెంట్ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావాలి. తీసుకొచ్చేటప్పుడు section hundred people representative act కింద ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చి తీరాలి. దాన్ని టెండర్ ఓటు అంటారు. ఇది మన బూత్ ఏజెంట్లకు తెలియాలి, అవగాహన ఉండాలి టెండర్ ఓట్స్. ఇక రెండవది ఏంటి అని అంటే, ఆ వ్యక్తి కాదు, ప్రమాదకరమైనటువంటిది రెండవ సమస్య ఏంటంటే, వచ్చేస్తాడు నేనే అని చెప్పి ఫోటోలో బొమ్మ నువ్వు కరెక్ట్ లేదంటే అది నా చిన్నప్పుడుదండి, నేనేనండి అని అంటాడు. సర్నేమ్ టాలీ అవుతుందా లేదా చూడాలి, నేమ్ టాలీ అవుతుందా లేదా చూడాలి, ఆయన ఐడెంటిటీ రుజువు చేసుకోవాలి. అలాంటప్పుడు మన ఏజెంట్ అబ్జెక్ట్ చేస్తాడు, ఇతను కాదు, దీన్ని ఆపాలి అని. లేదు మన ఓటర్నే అబ్జెక్ట్ చేస్తాడు అవతల వాడు. అప్పుడు ఏం చేయాలి అంటే దాన్ని ఛాలెంజ్ ఓటు అని అంటారు. ఛాలెంజ్ చేస్తారు, దానికి కొంత రుసుము ఉంటుంది, కట్టాలి. ఈ విధి విధానాలన్నీ కూడా మన బూత్ ఏజెంట్లు ఇక్కడ లోన. సపోజ్ బయట ఏదైనా గొడవ జరుగుతుంది, గొడవ జరిగేటప్పుడు ప్రతికూల పరిస్థితులు వస్తాయి, అప్పుడు ఏం చేయాలి, అది అవగాహన ఉండాలి. ఇమీడియట్గా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ బూత్కు సంబంధించి పూర్తి అధికారి ఎవరంటే ప్రిసైడింగ్ ఆఫీసర్.
ఆయనకి పోలీస్ అంతా ఆయన కంట్రోల్లో ఉంటుంది. ఇమీడియట్గా ప్రిసైడింగ్ ఆఫీసర్కి చెప్పాలి, సార్ బయట గొడవ అవుతుంది, సో there is చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మాకు వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటే ఆయన ఏం చేస్తాడు, జోనల్ ఆఫీసర్కి చెప్తాడు. స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇక్కడే ఉంటాయి, మొబైల్ స్క్వాడ్స్ ఉంటాయి, స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉంటాయి. మొబైల్ స్క్వాడ్స్ అంటే అవి తిరుగుతూనే ఉంటాయి. స్ట్రైకింగ్ ఫోర్స్ అంటే దగ్గరలో ఉన్న కొన్ని ప్లేసుల్లో ఉంచుతారన్నమాట. సో వచ్చి వీళ్ళని చల్లా చెదరు చేస్తారు. మన వాళ్ళతో ఘర్షణ పడకూడదు. ఎవరు మనకు అక్కడ స్లిప్పులు రాసిన వాళ్ళు కానీ బూత్ ఏజెంట్లు కానీ ఘర్షణ పడకూడదు. ఇది ఈ జాగ్రత్త తీసుకోవాలి. మనం చట్టబద్ధంగా ఎదుర్కోవాలి ప్రతి వాళ్ళని కూడా. అలాగే ఈ బూత్ ఓటింగ్ సరళిని గమనించడానికి వస్తుంటారు కొంతమంది నాయకులు. ఎవరికి అర్హత ఉంది అని అంటే ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాబట్టి ఎమ్మెల్యేకి పోటీ చేసిన వ్యక్తి మాత్రమే లోనకి రావడానికి ఉంది. అతను వెనక్కి పది మందినో ఐదు మందినో వేసుకొస్తానంటే not permitted under election laws. Election laws ప్రకారం లేదు. అలాగే ప్రతి పార్టీ కూడా జనరల్ ఏజెంట్ అని ఉన్న అపాయింట్ చేసుకుంటారు. జనరల్ ఏజెంట్ అంటే ప్రతి బూత్కి వెళ్ళొచ్చు అతను ఏజెంట్. ఆన్ ఎలక్షన్ క్యాండిడేట్తో పాటు ఆయన తిరగచ్చు, ఒక్కడికే ఇస్తారు, అతను రావచ్చు లోనకి. ఎవరు కూడా వాళ్ళ వెనక్కి అనుచరులు తీసుకో రావడానికి వీలు లేదు. ఈ ఎలక్షన్ జరిగే రూమ్ అన్నది పవిత్రమైన రూమ్. దీంట్లో ఎవరు పడితే రాకూడదు. మంత్రులు కానీ ఎంపీలు కానీ, ఎంపీగా పోటీ చేసిన ఈ నియోజకవర్గంలో ఎంపీ పోటీ చేసిన కూడా రావచ్చు. మంత్రులు రావడానికి అర్హతే లేదు. క్వశ్చన్. ఈ జాగ్రత్తలు మనం మనం అబ్జెక్ట్ చేయొచ్చు, నో అతను రావడానికి. ఎందుకు అంటే వాళ్ళు రావడం వల్ల ఓటర్ ప్రభావితం అవడానికి ఉంటుంది. పోటీ చేసిన వాడు వచ్చాడంటే అది అందరికీ తెలుసు వీళ్ళు పోటీ చేస్తున్నారు. ఈ మంత్రులు ఎవరిని ఎందుకు రానివ్వరంటే బూతుల్లోకి క్యూలో ఉన్న ఓటర్ ప్రభావితం అవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని నివ నివారించడానికి కోసం ఈ రూల్ పెట్టారు. ఇవన్నీ తెలుసుకోవాలి. తరువాత మనం మన బూత్ ఏజెంట్లు ఏం చెప్పాలంటే ప్రతి ఒక్క ఓటర్కి అక్కడ ఎలక్ట్రానిక్ మిషన్లో పేరు కూడా ఉంటుంది, గుర్తు ఉంటుంది, ఆ అభ్యర్థి బొమ్మ కూడా ఉంటుంది. చూసుకోవాలి జాగ్రత్త. నొక్కుతాడు, నొక్కాక కీమని సౌండ్ వస్తుంది. వచ్చేటప్పుడు ఓటు దేని మీద వేసాడు అన్నది ఒక స్లిప్ వస్తుంది, వీవీప్యాట్స్ అంటారు. అది ఒకసారి కనిపిస్తుంది, కొద్దిగా చూ చూసి చూసుకోమని చెప్పాలి. అంటే నేను వేసిన ఓటు గాజు గ్లాసు గుర్తుకేసింది, గాజు గ్లాసుకే పడింది అనేది నిర్ధారణ చేస్తుంది. అది చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు ఒకటి తీసుకోవాలి. తర్వాత సాయంకాలం ఐదు గంటలకు పోలింగ్ క్లోజ్ అయ్యాక స్లిప్స్ ఇస్తారు ఈ ప్రెమిసెస్లో.
అక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరు వీరు లోన్ ఉంటారు, బయట ఒక రిలీవర్ ఉంటాడు, అతను వాచ్ చేస్తుంటాడు. అక్కడ ఏం చేస్తారు అంటే ఐదు గంటలకు పోలింగ్ క్లోజ్ అయింది అనుకుందాం. ఐదు గంటలప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ బయటకు వస్తాడు, వచ్చి స్లిప్స్ రెడీ చేస్తాడు. అక్కడ వంద మంది ఉన్నారు, వంద మందికి స్లిప్స్ ఇచ్చేస్తాడు. ఇచ్చేసాక ఓవర్ పోలింగ్ అయిపోయింది, అక్కడ లాక్ చేయాలి. తరువాత ఏమవుతుంది, ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తుంటారు లాస్ట్లో. ఆ స్లిప్ ఉన్న వాళ్ళు కంప్లీట్ అయినంత వరకు మాత్రం అందరూ ఉండాలి, ఇక్కడ ఏజెంట్లు కూడా ఉండాలి. ఎక్స్ట్రా ఇంకా నూట ఒకటో వాడికి కూడా ఎలౌ చేయడానికి లేదు. ఇది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆఖరిలో మన మన ఏజెంట్ ఏంటంటే అలసిపోతాడు కాబట్టి కొద్ది లేజీగా వదిలేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచి సీల్ వేసినంత వరకు ఇక్కడ మన బూత్ ఏజెంట్లు కూడా సీల్ వేసేటప్పుడు మన పార్టీ ముద్రను కూడా లక్క అక్కడ వేయాలి. వెళ్ళేటప్పుడే ముద్రని స్టాంప్ పట్టుకుని వెళ్ళాలి. చాలామంది వెళ్ళాలి, మన ముద్ర ఉండాలి అక్కడ. రేపు కౌంటింగ్ అప్పుడు చూడాలి ఆ ముద్ర ఉందా లేదా అని నిర్ధారణ చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు ఒకటి తీసుకోవాలి. మన ఆఫీసు సీలు ఏదైతే ఉందో మనది అది పట్టుకుని ప్రతి ఏజెంట్కి యూనిఫామ్గా ఇచ్చి వాళ్ళు సీల్ చేసేటప్పుడు తెలుగు తెలుగుదేశం కూడా వేస్తాడు, వైసీపీ కూడా వేస్తాడు, మనం కూడా వేస్తాం. గత ఎన్నికల్లో ఏమైందంటే మన వాళ్ళకి ఆ విషయం తెలియక చాలా దగ్గర మన స్టాంప్స్ వేయలేదు. ఆ ప్రమాదాన్ని కూడా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఈ జాగ్రత్తలన్నీ చూసుకొని మొత్తం అది క్లోజ్ అయిన అయ్యి క్లోజ్ చేసి presiding officer, assistant presiding officer, చుక్క ఆఫీసరు, డబ్బా ఆఫీసరు అంటే వాళ్ళ పోలింగ్ అసిస్టెంట్స్ అంటారు. మనం సరదా దీనికి చుక్క చుక్క పెట్టిన వాడిని చుక్క ఆఫీసర్ అని ఎలక్షన్ క్లాసులో చెప్తుంటాం. ఆ డబ్బా దగ్గర కా ఉంటాడు, అంతకుముందు బ్యాలెట్ వేసిన వాడు అని డబ్బా ఆఫీసర్ అంటాం. వీళ్ళందరూ కూడా పోలింగ్ కంప్లీట్ అయిపోయిందని లేచినంత వరకు కూడా ఏజెంట్ కదలకూడదు. ఇది ఈ జాగ్రత్త తీసుకోవాలి సతీష్ గారు. దీని ఇది పోలింగ్ మార్నింగ్ నుంచి సెవెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు చాలా ఇంపార్టెంట్, వాల్యుబుల్ మన బూత్ ఏజెంట్. అసలు బూత్ ఏజెంట్ ఎవరు అంటే రక్షకుడు, కళ్ళు చెవులు, పార్టీకి కళ్ళు చెవులు, అంత అత్యంత ప్రాధాన్యత గల పదవిలో ఉన్నట్లు లెక్క ఆ రోజు బూత్ ఏజెంట్లు అనేదే ఆధారపడి ఉంటుంది ఎదుటివాడు అరాచకాలను అరికట్టడం. కాబట్టి బూత్ ఏజెంట్ అన్నది చిన్న విషయం కాదు, అత్యంతమైనటువంటి క్లిష్టమైనటువంటి వాల్యుబుల్ డ్యూటీ అది. కాబట్టి ప్రతి ఒక్క బూత్ ఏజెంట్కి కూడా తన విధులేమిటి, ఎలక్షన్ రూల్స్ ఏమిటి, ఒక మీరు వీలైతే ఎలక్షన్కి వెళ్ళే ముందు ప్రతి బూత్ ఏజెంట్ కూడా ఒక ప్రిపేర్డ్ హ్యాండ్ అవుట్స్ ఇవ్వండి, చదువుకోమనండి. దాని మీద క్వశ్చన్స్, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కూడా కింద ఇవ్వండి. ఇచ్చినట్లయితే మొత్తం అన్ని పార్టీల్లోకెల్లా జనసేన పార్టీ బూత్ ఏజెంట్లు అద్భుతంగా ఉండి ఈ ఎన్నికల ప్రక్రియని సజావుగా చేసి మన పార్టీకి మంచి మైలేజ్ తీసుకొస్తారు అనడంలో ఎంత మాత్రం సందేహం లేదని నా అభిప్రాయం.
Thank you.
Once again director గారికి, IT కోఆర్డినేటర్కి నా అభినందన.
Yes, thank you sir. Thank you very much for your valuable suggestion.
Thank you.